తమలో నేను ఒక్క విషయం అడుగుతున్నా మీ అందరినీ, ఐదేళ్లలో బాగా ఇబ్బందులు పడ్డారా లేదా? మీరు పడ్డారా లేదా? బాధుడే బాధుడు జరిగిందా లేదా? మీకు ఇచ్చింది పది రూపాయలు, దోచుకుని ఎంత తమిళ్ళు వంద రూపాయలు, అవునా కాదా? వీళ్ళు దుబ్బేసింది వెయ్యి రూపాయలు, మీకు ఇచ్చింది పది, మీ మీద భారం వంద, వీళ్ళు దుబ్బేసింది వెయ్యి రూపాయలు. ఈ రాష్ట్రంలో ఎవరైనా డబ్బులున్నాయంటే ఎవరి దగ్గర డబ్బులున్నాయి తమిళ్ళు? ఒక్క సైకో దగ్గరనే డబ్బులున్నాయి, అవునా కాదా? అందుకే అన్నాడు క్లాస్ వార్ అంట. క్లాస్ వార్ కాదు, నీ ప్యాలెస్ కొల్ల కొడితే మా పేదవాళ్ళ పొట్ట నిండుతుంది, అదే క్యాష్ వార్. చేద్దామా వద్దా? దోపిడీ అరికడతామా లేదా? అరికట్టిన దోపిడీ మీకు పంచాలా లేదా? దానికి మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్కసారి ఆలోచించండి, బాదుడే బాదుల్లో కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా తమ్ముళ్ళు? ఎన్నిసార్లు పెరిగాయి? తొమ్మిది సార్లు పెరిగాయా లేదా? నేనున్నప్పుడు కరెంట్ ఛార్జీలు పెంచావా? రెండు వందల కరెంట్ ఛార్జీ ఇప్పుడు ఎంత? వెయ్యి రూపాయలు అయింది, అవునా కాదా? మళ్ళీ చెప్తున్నా, నేను వస్తే సుపరిపాలన ద్వారా కరెంటు ఛార్జీలు పెరగవు, నాణ్యమైన కరెంట్ ఇస్తాం. మీ ఊరికి కావలసిన కరెంటు మీ ఊర్లోనే ఉత్పత్తి చేస్తాం, మీ పొలంలో మీ ఇంటి దగ్గర ఉత్పత్తి చేసి మిమ్మల్ని ఆదుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమలో ఇంకో పక్క పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా? కొంతమంది మందు బాబులు ఉన్నారు, అవునా కాదా?